Hi friends, AVG Venkat forms స్వాగతం. ఈరోజు ప్రకాశం జిల్లా ఒంగోలు సిటీ నుంచి రెండు పుంజులు అమ్మకానికి వచ్చినాయండి. ఈ పుంజులు వచ్చేసి ఒరిజినల్ రేజా విడికాల పెట్టకి కత్తి పుంజుకి పడిన క్రాస్ బ్రీడ్గా చెప్తున్నారండి. ఇవి రెండు వరుసల కోళ్ళుగా చెప్తున్నారు. అంటే కత్తి కాళ్ళకి విడికాళ్ళకి ఏ తప్పినికన్నా ఉపయోగపడతాయి అని చెప్తున్నారు. ఇక స్క్రీన్ మీద కనబడుతున్న పుంజు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే దీని రంగు వచ్చేసి కాకిడాగండి. దీని హైట్ చూసినట్లయితే 24 ఉంటుంది. దీని వెయిట్ వచ్చేసి 3 కేజెస్గా ఉంటుందండి, 3 కేజీలు. దీని వయసు వచ్చేసి 10 నెలలు ఉంటుందండి, 10 మంత్స్. ఇక రెండవ పుంజు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే దీని రంగు వచ్చేసి డ్యాగ్ అండి. దీని హైట్ వచ్చేసి 22 అండి. దీని వెయిట్ చూసుకున్నట్లయితే 2.5 కేజీ ఉంటుందండి, 2.5 కేజీ. దీని వయసు చూసుకున్నట్లయితే 10 నెలలుగా ఉంటుందండి. ఒకసారి దీని బ్రీడ్ గురించి చూసుకుంటే 60% తల్లి సాలు అండి, అంటే విడికాల సాలు. 40% తండ్రి సాలు, అంటే కత్తి సాలు వచ్చిందండి. వీటి తప్పిన వీడియోస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఇది మన బంధువులకు సంబంధించిన కోళ్ళులే. ఇంకా వాళ్ళకి ఆన్లైన్ గురించి తెలియకపోవటం వల్ల ఇంకా మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. కింద డిస్క్రిప్షన్లో ఉన్న మన ఛానల్ నెంబర్కి కాల్ చేస్తే సరిపోద్దండి. వీటి ధర వచ్చేసి రెండు కలిపి 7,000గా చెబుతున్నామండి. దీంట్లో కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది. దయచేసి టైంపాస్ కాల్స్ మట్టుకి చేయమాకండి. ఈ కోడి నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనుకున్న వాళ్ళే రేటు మాట్లాడి తీసుకోండి. ట్రాన్స్పోర్టేషన్ విషయం చూసుకున్నట్లయితే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ చేస్తామండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మట్టుకి మీరే పెట్టుకోవాల్సి ఉంటుంది. మీకు కన్ఫ్యూజన్ లేకుండా నా నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తానండి. మన ఛానల్ నెంబరు కింద డిస్క్రిప్షన్లో చూసినా ఓకే, పైన ఛానల్లో చూసుకొని చేసినా ఓకే. మీరు కూడా మీ పుంజులు కానీ పిట్టలు కానీ పిల్లలు కానీ అమ్మాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో నేను ఇచ్చిన మన ఛానల్ నెంబర్కి హాయ్ సేల్ అని పెట్టండి, లేదా కాల్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మీలో ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఏదైనా రీజనబుల్ ధరలో ఏదైనా కోళ్ళు వస్తే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ముందుగా మీరే తీసుకునే అవకాశం మీకు ఉంటుంది. Thank you friends, thank you so much for watching.